Hi friends, welcome back to Kranthi Recipes. నేను మీ క్రాంతి. ఈరోజు మన వీడియోలో చాంకూర దుంపల కూర టేస్టీగా మరియు జ్యూసీ జ్యూసీగా ఎలా చేసుకోవాలన్నది చూసేద్దాం. దానికి కావాల్సినవి ముందుగా 2 టమాటాలు, 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, అలాగే చాంకూర దుంపలు. ఇవైతే బాగా స్టవ్ మీద అయితే మంచిగా వాటర్ వేసుకొని అయితే ఉడికించుకోవాలి. ఈ లోపు స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేవి చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకొని, మరియు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా అయితే మగ్గే వరకు అయితే వేపుకోవాలన్నమాట. ఈ లోపు ఇవి మగ్గనివ్వాలంటే మనం మూత పెట్టుకొని కాసేపు ఉంచుకోవాలి. ఈ లోపు మనకి ఏంటంటే చాంకూర దుంపలు అనేవి మనకు మంచిగా ఉడికిపోతాయి. అవి అయితే తొక్కలు తీసుకోవాలన్నమాట. ఈ తొక్కలు తీసుకున్న దుంపలు అయితే అందులో అయితే మనం వేసుకోవాలి. ఈ లోపు చింతపండు కూడా మనం నానబెట్టుకొని ఉంచుకోవాలి. తొక్కలు తీసిన చాంకూర దుంపలు అయితే ఇలా ఉల్లిపాయలు అయితే మంచిగా వేసుకున్నాను. వేసుకొని కాసేపు అటు ఇటు కలుపుకున్న తర్వాత స్పూన్ కారము మరియు ఉప్పు, కొంచెం పసుపు వేసుకున్న తర్వాత ఇవైతే మనం కొంచెం టమాటాలు వేసి దానిపైన దుంపలు అయితే కప్పేసి కాసేపు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత ఇక్కడ చూడండి, టమాటాలు అయితే ఈ విధంగా అయితే అయిపోవాలన్నమాట, స్మాష్ అయిపోవాలి. ఇలా అయిపోయిన టమాటాలు మొత్తంగా కూర అంతా కలిపేసుకోవాలి. మొత్తం ఆ టమాటా టేస్ట్ అనేది మొత్తం అంతటికి పట్టాలన్నమాట. ఈలోపు చింతపండు బాగా పిసికేసుకొని ఇందులో అయితే వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఉడికిన తర్వాత అయితే మనం ఏంటంటే వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక పావు గంట పాటు అయితే దీన్ని అయితే మరగనివ్వాలి. అలా మరిగిన చాంకూర దుంపలు అయితే ఇలా అయితే అయిపోయింది. చూడండి ఏ విధంగా అయితే మరుగుతుందో. ఇలాగ కొంచెం మరీ అంత పల్చగా మరీ అంత ఇగురుగా కాకుండా మధ్యలో అయితే మనం ఆపేసుకోవాలి. ఆ వేడికి అయితే మనకి కరెక్ట్గా మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా అయితే వస్తుంది. చూడండి, ఇలా ఎంతో జ్యూసీగా టేస్టీగా చాంకూర దుంపల కూర అయితే రెడీ అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.